హాయ్ హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి దుబాయ్ మస్కా బ్రెడ్ చాయ్ చేస్తున్నానండి. ముందుగా రెండు బ్రెడ్ స్లైస్లు తీసుకుంటున్నానండి. నెక్స్ట్ అమూల్ చీజ్ తీసుకుంటున్నాను నేను. అమూల్ చీజ్ ఇలా బ్రెడ్కి అప్లై చేద్దామండి. ఇప్పుడైతే మనకి చాలా వైరల్ అవుతుందండి ఈ వీడియో అయితే, చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను చేశాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. చాలా డిఫరెంట్గా ఉంటుంది. టీ టైంలోకి అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. టీ అండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి తప్పకుండా. చూపిస్తాను ఒకసారి చూడండి. చూస్తున్నారండి, చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.